ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రన్ అవుతుంది అంటే మనకి గుర్తొచ్చేది data, servers, computing power and electricity. కానీ AI రన్ అవ్వడానికి వీటన్నిటితో పాటు వాటర్ కూడా ఎంతో అవసరం. అది కూడా కొన్ని కోట్ల లీటర్లు. అసలు ఏఐకి వాటర్ ఎందుకు అవసరం, ఎలా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. Hi, this is DSP. Welcome to my channel. మనం రోజు యూజ్ చేసే ChatGPT, Google Gemini, Claude ఇలాంటి AI మోడల్స్ అన్ని డేటా సెంటర్స్లో రన్ అవుతాయి. ఈ డేటా సెంటర్స్లో కొన్ని కోట్ల ప్రాసెసర్స్ 24 అవర్స్ రన్ అవుతూనే ఉంటాయి. ఈ సర్వర్స్ అన్ని కంటిన్యూస్గా రన్ అవ్వడం వల్ల huge amount of heat generate అవుతుంది. ఈ హీట్ని తగ్గించడానికి, ప్రాసెసర్స్ అన్ని ప్రాపర్గా రన్ అవ్వడానికి cooling systems అవసరం అవుతాయి. ఈ కూలింగ్ సిస్టమ్స్లో వాటర్ అండ్ కొన్ని డైఎలక్ట్రిక్ ఫ్లూయిడ్స్ని యూజ్ చేస్తారు. కాస్ట్ ఎఫిషియన్సీ కోసం మ్యాక్సిమం అమౌంట్ ఆఫ్ వాటర్నే యూజ్ చేస్తారు. ఇలా వాటర్ని యూజ్ చేసి సర్వర్స్ హీట్ని బ్యాలెన్స్ చేస్తారు. AI మోడల్స్ని ట్రైన్ చేయడానికి కొన్ని లక్షల లీటర్స్ ఆఫ్ వాటర్ అవసరం అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఓపెన్ AI model అయిన GPT-3 AI మోడల్ని రన్ చేయడానికి 7 లక్షల లీటర్ల నీటిని యూజ్ చేశారు. గూగుల్ 2023 రిపోర్ట్ ప్రకారం గూగుల్ డేటా సెంటర్స్లో 5 billion gallons of water, అంటే సుమారుగా 1800 కోట్ల లీటర్స్ పైగా నీటిని యూజ్ చేశారు. ఇంత వాటర్ ఒక మీడియం సిటీ వన్ ఇయర్కి సరిపడా వాడే నీటితో సమానం. ఓన్లీ గూగుల్ కంపెనీ ఒకటే ఇంత నీటిని వాడుతుంటే, మిగిలిన AI రన్ చేసే కంపెనీస్ అన్నీ కలిపితే ఎంత వాటర్ని యూజ్ చేస్తున్నాయో మనం ఇమాజిన్ కూడా చేసుకోలేం. ఇలా ఎక్కువ మొత్తంలో వాటర్ని యూజ్ చేయడం వల్ల డేటా సెంటర్స్ ఉన్న ఏరియాస్లో చుట్టుపక్కల ఉండే ఊర్లన్నిటికీ నీటి కొరత వచ్చే అవకాశం ఉంది. ఈ ప్రాబ్లంకి సొల్యూషన్గా చల్లని ప్రదేశాల్లో, లైక్ ఫిన్లాండ్, ఐస్లాండ్ లాంటి దేశాల్లో డేటా సెంటర్స్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇలా న్యాచురల్గా కూల్గా ఉండే ప్లేసెస్లో డేటా సెంటర్స్ని రన్ చేయడం వల్ల పవర్ అండ్ వాటర్ యూసేజ్ రెండూ తగ్గుతాయి. ఇక్కడ మనకు ఒక డౌట్ రావచ్చు, డేటా సెంటర్స్ని రన్ చేయడానికి ఫ్రెష్ వాటర్కి బదులుగా సముద్రంలో ఉండే వాటర్ని యూజ్ చేయొచ్చు కదా అని. యాక్చువల్గా సాల్ట్ వాటర్ని యూజ్ చేస్తే cooling systems యొక్క పైప్స్ అండ్ అదర్ ఎక్విప్మెంట్స్కి త్వరగా తుప్పు పట్టే అవకాశం ఉంది. అండ్ దాన్ని అవాయిడ్ చేయడానికి స్పెషల్ మెటీరియల్స్ వాడాల్సిన అవసరం ఉంటుంది. అండ్ అలాగే సముద్రం నీటిని వాడాలంటే ఓన్లీ కోస్టల్ ఏరియాస్లో మాత్రమే డేటా సెంటర్స్ని బిల్డ్ చేయాలి. సముద్రం నుండి వాటర్ని పంపు చేయడానికి చాలా ఖర్చు అవుతుంది. ఇలాంటి ఎన్నో ఛాలెంజెస్ ఉండడం వల్ల 95 to 98% companies వాళ్ళ డేటా సెంటర్స్ని మెయింటైన్ చేయడానికి ఫ్రెష్ వాటర్ని యూస్ చేస్తారు. So that's it for this video. Thank you for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.
Dsprogrammer activated. Hit subscribe.